హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మా ఫ్రెండ్ నారాయణ స్వామి ఇంట్లోకి చేరాడు కొత్తగా. అందుకు వాళ్ళ ఇంట్లో అమ్మవారిని చేశాము. అమ్మవారి అంటే చౌడేశ్వరి మాతను చేశాము. ఆ చౌడేశ్వరి మాతను చేసినప్పుడు పద్యాలు చెప్తాం, ఖడ్గ పద్యాలు అని. ఆ ఖడ్గ పద్యాలు ఫుల్ వీడియో ఉంది చూడండి. ఎవరైనా నేర్చుకోవాలి, మన మన తొగట వాళ్ళు, మన నేసే వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలంటే విని నేర్చుకోవచ్చు. ఆ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తాను చూడండి. జై చౌడేశ్వరి మాత. కత్తి చేత కత్తి నేయమ్మ కాబట్టి మాత వేసిన దయల గర్వమనిచి ఎనిమిది రాశులను బట్టి గుండెలు దిగబడిచి భగవా రక్తము కృంగిపారా ఆది కాలం నాడు అవునమ్మా నీ బిరుదు కాలి ఎందుకు వాళ్ళు గల్లమనగా ఆడ పుట్టక పుట్టితివో అసలు సంపరించబోతివో గుచ్చుల బొమ్మ.
ఎచ్చట నుండి యక్ష రాక్షస భూత భేతాదులను పంపవన్ కలదని ఆదరించి పారద్రోలినావే.
బల్రే. బల్రే. బల్రే.
అంకుశ బల్యంబు వంకిని చెలకోల గదాయిని మేటి ఆయుధంలే పెద్ద కత్తి సూరి కటారి డక్క డమరకం చేతపట్టినావే.
బల్రే. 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 బల్రే.
భూలోక సంచారి ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు నీవు చేయని వేదాలు లేవే.
బల్రే. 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 బల్రే.
అల్లమా ప్రభ తోడబుట్టి భూలోకమంతా రక్షించేటి బాలకర్తవు నీవే.
బల్రే. బల్రే.
విభూది కావుబట్టలు వల్లాదస్త్రం మోక్షటల్ ఇంద్రజాలము మహేంద్రజాలము వశీకరణ పదోక్షకరణ మంత్ర తంత్ర యంత్ర ఇతరవేబాటు అనగుండ తమరాజగండ ఉపేంద్రగండ సరస్వతి మనోదండ అమ్మ నీ బిరుదులు యాభై ఆరు దేశాలలో డెబ్బై ఎనిమిది పాలెంబులలోన అర విద్యకు నర విద్యకు గురువని దైవమని నడి వీధిలో నడిచినావే.
బల్రే. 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 బల్రే.
చూసిన వారికెల్లా పెట్టబోయితివి నీవు, తోటబోయితివి నీవు.
బల్రే.
ఉప్పు చెప్పనైనా చెరుకు చేదైనా ఇంద్రార్కులు గతులు తప్పి అధికారం నాడు అభయం బంటారిచ్చి అమ్ము కరుణించినావే. అందముగా ఆనందవరమందు ఈ ధర్మవర గ్రామమందు ఈ ఇంటి యందు నెలకొంటివ నైకదంబ ససకు నికురాంబ ఓ కబలి.
నల్లవియగునే నల్లవియగునే శ్రీనందవర చౌడేశ్వరి అందముగా అందముగా ఆనందముగా నెలకొంటివో నైకదాంబ సరస సత్తున నికురాంబ శ్రీ వీర చౌడమాంబ.
బలే. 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 బలే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.